శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, శుక్లపక్షం. దశమి ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల వరకు, ఏకాదశి తెల్లవారి ఐదు గంటల ఒక్క నిమిషం వరకు. నక్షత్రం భరణి రాత్రి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. పూర్వాషాఢ కార్తె. వర్జం మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. సకుటుంబ సమేతంగా దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. మంకుతనం కన్నా సర్దుకుపోవటమే మేలు. వృషభ రాశి. వ్యక్తిగత సమస్యల నుండి బయటపడతారు. బంధువుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. వస్త్రలాభం. మిథున రాశి. నూతన ప్రయత్నాలు లాభిస్తాయి. ఎదుటవారి విషయంలో జోక్యం వద్దు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కర్కాటక రాశి. ఉద్యోగంలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. సింహరాశి. రాజకీయ, పారిశ్రామిక రంగాలలోని వారు ప్రభుత్వ పరంగా ఆహ్వానాలు అందుకుంటారు. ధనలాభం. కన్యారాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు ముమ్మరం చేస్తారు. వస్తు కొనుగోలు. తులారాశి. ప్రముఖులను కలుసుకుని ముఖ్య విషయాలపై చర్చిస్తారు. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. వృశ్చిక రాశి. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. జీవిత భాగస్వామి సలహాలు స్వీకరిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ధనస్సు రాశి. ఉద్యోగులకు పదోన్నతులు, విదేశీ పర్యటనలు, వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వాహన సౌఖ్యం. మకర రాశి. నూతన వ్యక్తులతో పరిచయాలు మిత్రత్వానికి దారితీస్తాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కుంభరాశి. చేపట్టిన పనులు సాఫీగా సాగుతాయి. అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. సోదరుల కలయిక. మీనరాశి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. నమస్కారం.